డెబ్బై ఏళ్ళు దాటిన వారికి శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంటాయి. చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు అందరికీ వివిధ స్కీమును అమలు చేస్తుంటాయి. అలానే రైతులకు, మహిళలకు కూడా అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే స్కీమును ప్రభుత్వాలు ప్రారంభిస్తుంటాయి. ఇది ఇలా ఉంటే వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క విధంగా వృద్ధులకు నగదు చెల్లిస్తుంది. అలానే పెన్షన్లో కూడా రాష్ట్రానికి ఒక విధానం ఉంటుంది. అలానే తెలంగాణ ప్రభుత్వం కూడా వృద్ధులకు పెన్షన్ అందిస్తుంది. అలాగే ఈ పెన్షన్ పొందే లబ్ధిదారులకు తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ ఓ గుడ్ న్యూస్ చెప్పింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం తెలంగాణలో అరవై ఏళ్ళు పైబడిన వారికి పెన్షన్ అందిస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు, వితంతువులకు కూడా ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే అరవై ఏళ్ళ పైబడిన ఎంత వయసు ఉన్నా కూడా అందరికీ ఒకే తీరులో పెన్షన్ అందిస్తున్నారు. అయితే ఇది రాష్ట్రాల్లో ఉన్న తీరు. అయితే తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ విషయంలో కొత్త విధానానికి శ్రీకారం చుడుతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో డెబ్బై ఏళ్లు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షనార్థులకు అదనపు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మంగళవారం ఈ నూతన ఉత్తర్వులను ఆర్థిక శాఖ జారీ చేసింది. ఈ క్రమంలోనే పలు అంశాలను ప్రస్తావించింది. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారిలో డెబ్బై నుండి డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి బేసిక్ పెన్షన్పై పదిహేను శాతం అదనంగా ఇవ్వనున్నారు. అలాగే డెబ్బై ఐదు నుండి ఎనభై ఏళ్ల లోపు వారికి ఇరవై శాతంగా నిర్ణయించారు. అదేవిధంగా ఎనభై నుండి ఎనభై ఐదు ఏళ్ల లోపు వారికి ముప్పై శాతం, తొంభై నుండి తొంభై ఐదు ఏళ్ల లోపు వారికి యాభై శాతం అదనంగా పెన్షన్ అందించనున్నారు. ఇక తొంభై ఐదు నుండి వంద ఏళ్ల లోపు వారికి అరవై శాతం, వంద ఏళ్లు పైబడిన పెన్షనర్లకు, కుటుంబ పెన్షనర్లకు వంద శాతం అదనంగా పెన్షన్ ఇవ్వనుందని సమాచారం. మొత్తంగా ఇది పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంట్ అందిస్తున్నారు.